సార్వత్రిక ఎన్నికల ముందు కేంద్ర ప్రభుత్వం సాగు రంగానికి వరాలు కురిపించింది. రైతన్నలపై అపార ప్రేమ ప్రదర్శించింది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పేరుతో 5 ఎకరాల్లోపు రైతులకు ఏటా 6,000 రూపాయలు అందిస్తామని ప్రకటించింది. 2018 డిసెంబర్ నుంచే పథకం వర్తిస్తుందని పేర్కొంది. ఈ పథకం అమలు ద్వారా కేంద్ర ఖజానాపై 75,000 కోట్ల రూపాయల భారం పడనుంది. ఆర్థిక మంత్రి పీయూష్ గోయల్ ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్ రైతులకి సాయంపై భిన్నాభిప్రాయాలు వెల్లడయ్యాయి. రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించే చర్యలు ప్రకటించి ఉంటే బాగుండేదన్న అభిప్రాయం రైతు నేతల్లో వ్యక్తమవుతోంది.
2019-20 వార్షిక బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం రైతులపై కరుణ చూపింది. సార్వత్రిక ఎన్నికల ముందు ప్రవేశపెట్టిన తాత్కాలిక పద్దులో రైతాంగానికి ఊరట కలిగించింది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా చిన్న సన్నకారు రైతులకు ఏడాదికి 6,000 రూపాయలు అందించనున్నట్లు ఆర్థిక మంత్రి పీయూష్ గోయల్ బడ్జెట్ ప్రసంగంలో ప్రకటించారు. 5 ఎకరాల్లోపు భూమి ఉండే ప్రతి రైతుకు 3 వాయిదాల్లో ఈ మొత్తం చెల్లించనున్నారు. నేరుగా వారి ఖాతాల్లోకి ఈ సొమ్మును బదిలీ చేయనున్నట్లు గోయల్ స్పష్టం చేశారు. ఈ పథకంతో 12 కోట్ల మంది రైతులకు ప్రయోజనం చేకూరనున్నట్లు వివరించారు. 2018 డిసెంబరు నుంచి అమల్లోకి రానున్న ఈ పథకం వల్ల కేంద్ర ఖజానాపై 75,000 కోట్ల రూపాయల అదనపు భారం పడనుందన్నారు. ఇవి కాక కేంద్రంలో ప్రత్యేకంగా మత్స్యశాఖ ఏర్పాటు చేయడంతో పాటు పశుసంవర్ధక, మత్స్య పరిశ్రమకు 2% వడ్డీ రాయితీ అందించనున్నారు. ఈ సంవత్సరం రాష్ట్రీయ గోకుల్ మిషన్ పథకానికి 750 కోట్ల రూపాయలు కేటాయించారు. దీనికి తోడు ప్రకృతి ప్రతికూలతల కారణంగా తీవ్రంగా పంట దెబ్బతిన్న రైతులు రుణాల్ని పునరుద్ధరించుకుంటే 2% వడ్డీ రేటు తగ్గింపు వర్తించనుంది. సమయానికి రుణ పునరుద్ధరణ జరిగితే మరో 3% అదనంగా వడ్డీ శాతం తగ్గనుందని మంత్రి వివరించారు.
To provide an assured income support to the small and marginal farmers, Pradhan Mantri Kisan Samman Nidhi PM Kisan नाम की एक ऐतिहासिक योजना इस सरकार ने मंजूरी की है। PM किसान इस योजना के तहत जो वल्नरेबल किसान हैं, जो छोटी जमीन रखते हैं, 2 हेक्टेयर तक की जिनकी जमीन है, 2 हेक्टेयर तक की जमीन को, उन सभी को सीधा उनके इनकम में सपोर्ट, डायरेक्ट इनकम सपोर्ट 6,000 रुपए प्रति वर्ष के हिसाब से देने का निर्णय सरकार ने किया है। This income support will be transferred directly into the bank accounts of beneficiary farmers in 3 equal installments of rupees 2,000 each. This program will be funded 100% by the Government of India. करीब 12 करोड़ किसान परिवारों का इससे सीधा लाभ मिलेगा।
ये प्रोग्राम 1 दिसंबर 2018 से ही लागू किया जाएगा।
2 హెక్టార్ల లోపు సాగు భూమి గల రైతులకు ఏటా 6,000 రూపాయలు అందించాలన్న బడ్జెట్ ప్రకటనపై రైతులు, రైతు సంఘాల నుంచి మిశ్రమ స్పందన కనిపిస్తోంది. ఈ ప్రకటన సానుకూలంగా ఉందని, ఇది సేద్యానికి ఉపయోగకరంగా ఉంటుందని రైతు సంఘ నిపుణులు తెలిపారు.
అంటే ఎన్నికల ముందైనా ఎన్నికల తర్వాత అయినా రైతులకు కొంత మేలు చేసే విధంగా ఒక డైరెక్ట్ క్యాష్ ట్రాన్స్ఫర్ సిస్టమ్ అనేది ఎప్పటి నుంచో మాట్లాడుతున్నాం. దానిని ఒక కార్య రూపంలో దాల్చడానికి సంవత్సరానికి 6,000 రూపాయలు 3 దఫాలుగా, అంటే 2,000 2,000 2,000 చిన్న సన్నకారు రైతులకు ఇస్తాము అని ఈ బడ్జెట్లో ప్రకటించడం అనేది సుమారుగా 15 నుంచి 18 కోట్ల చిన్న సన్నకారు రైతాంగానికి ఇది మాత్రం కాస్త శుభవార్తనే చెప్పుకోవచ్చు. అమౌంట్ తక్కువైనా సరే ఇది ఒక బిగినింగ్ కాబట్టి ఈ కౌలుదారులు మాత్రం పూర్తిగా ఎలిమినేట్ చేయడం జరిగింది. కౌలుదారులకు, వ్యవసాయ కూలీలకు మాత్రం ప్రత్యేకంగా ఇక్కడ ఏమీ ప్రకటించలేదు. సాకుగా చూపించి రేపు రైతాంగానికి ఇచ్చే వివిధ రకాల సబ్సిడీలు మాత్రం తగ్గించకూడదు. అది తగ్గిస్తే మాత్రం ఒక చేత ఇచ్చి మరో చేత గుంజుకున్నట్టుగానే అవుతుంది.
చాలా చాలా బాగుందండి. ఓవరాల్గా అగ్రికల్చర్కి అదేవిధంగా లేబర్కి కూడా చాలా మంచి బడ్జెట్ అండి. It's overall positive and good budget for India అండి. 5 ఎకరాల లోపల ఉన్న వాళ్ళకి 6,000 రూపాయలు డైరెక్ట్ వాళ్ళ బ్యాంక్ అకౌంట్కి ఇస్తానని it's good move అండి. ఆల్ ఓవర్ the world ఇండియాకు ఉన్నంత బెనిఫిట్ ఎన్విరాన్మెంట్ ఏ కంట్రీకి లేదండి. Only India can produce 3 times crop, 3% 2% benefit చేసింది. అది బి it's good move అండి.
అయితే మరికొందరు రైతులు మాత్రం 6,000 రూపాయలు ఏమాత్రం చాలవని తెలంగాణ ప్రభుత్వం తరహాలో ఓ ప్రత్యేక పథకం రూపొందించాలని కేంద్ర సర్కారుకు విన్నవించుకుంటున్నారు.
పోల్ట్రీ కంటే ప్రత్యేకంగా ఏమి నేనైతే వినలేదండి అది. మరి నాకైతే మరి అది చూడాలి. ఒక 2% అంటున్నారు ఇంట్రెస్ట్ సబ్వెన్షన్, కానీ దాని వెనకాల ఏ ఉంటా ఉంటే నార్మల్గా అంత సింపుల్గా ఉండదు వీళ్ళది. అంటే మెయిన్ ఏంటండి ఇదే, ఇప్పుడు అగ్రికల్చర్లో ప్రొడక్టివిటీ పెరగాలండి డెఫినెట్గానే. మనం మొక్కజొన్న అనండి, సోయా అనండి, ఏదన్నా మనం పర్ ఎకర్ ఈల్డ్ బాగా పెరగాలి. దానివల్ల ఫార్మర్స్కి కూడా లాభం. కానీ ఇప్పుడు గుడ్డుకి మినిమం సపోర్ట్ ప్రైస్ పెట్టారనుకోండి, దానికి ఇన్పుట్ కాస్ట్ తగ్గించుకుని మా ఎఫిషియన్సీ ఎలా పెంచుకోవాలన్నా మా పోల్ట్రీ అయితే ఎప్పుడు దాని మీద డిపెండ్ అయిందండి. మేము గవర్నమెంట్ సపోర్ట్ మీద ఏం డిపెండ్ అయి ఉండలేదు. సో మేము I think మేము అనుకుంటాం, మేము ఒక ఎగ్జాంపుల్ మిగతా అగ్రికల్చర్ దీనికి కూడా ఎవ్రీ ఇయర్ ఇన్ ఎఫిషియన్సీ ఎట్లా పెంచుకుంటూ వచ్చాం, ఖర్చులు ఎలా తగ్గించుకుంటూ వచ్చాం అన్నది.
ప్రధానమంత్రి కృషి సమ్మాన్ నిధి, ఈ నిధి లోపట ముఖ్యంగా రైతులకు పెట్టుబడి సాయం 5 ఎకరాల లోపు రైతులందరికీ 6,000 రూపాయల చొప్పున పెట్టుబడి సాయాన్ని అందించడానికి ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకము ఆహ్వానించదగ్గది. ఇది రైతులకు కొంతలో కొంత ఉపశమనం లభించేటువంటి చర్య. అందులో భాగంగానే ఈరోజు మధ్యంతర బడ్జెట్లో ప్రధానమంత్రి కృషి సమ్మాన్ నిధిని ప్రవేశపెట్టి రైతులకు 5-6 వేల రూపాయల యొక్క పెట్టుబడి సాయాన్ని అందించడం అనేటువంటిది కొంతలో కొంత రైతాంగానికి ఉపశమనం కలిగించేటువంటి చర్య మాత్రమే తప్ప ఇది శాశ్వతమైనటువంటి పరిష్కారం కాదు. ఇప్పటికీ అసలు రైతులు ఎందుకు అప్పుల పాలవుతున్నారు అన్నటువంటి యొక్క మూలాలను పరిష్కరించకుండా వాటిని పై పైగా మనం పరిష్కరిస్తే ఇది ఇది పరిష్కారం చూపదు. ముఖ్యంగా ఏదేమైనా ప్రభుత్వం ఈరోజు పెట్టుబడి సాయం కింద 6,000 ప్రకటించడం అన్నటువంటిది కొంతలో కొంత మనం ఆహ్వానించాలి. తర్వాత ఇది రైతాంగానికి, సంక్షోభంలో ఉన్నటువంటి రైతాంగానికి కొంత ఉపశమనం కలిగించేటువంటి చర్య.
కేంద్ర బడ్జెట్లో సాగుకు మరిన్ని ప్రోత్సాహకాలు ప్రకటిస్తే బాగుండునన్న రైతు సంఘాలు రైతాంగ ఉద్యమాల వల్లే ఈ నిర్ణయం వెలువడిందని చెబుతున్నాయి.